ఓ నవాబు నిమ్మకుండినా.
ఇమ్ముగను సాలాము చేసెద సమ్మతిగా ఒక గుండు దెమ్మిగా. ఇమ్ముగను సాలాము చేసెద సమ్మతిగా ఒక గుండు దెమ్మిగా. నమ్మకుంటినా నవాబు మీరెమ్మానంబునా. నవాబు మీరెమ్మానంబునా. నవాబు గారు, మీకు నమ్మబుద్ధి కావడం లేదు నా మాటలు.
ఏమంటున్నావు?
నేను వృధా మాటలు చెప్తలేను. ఇది ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క వాక్కు, నా వాక్కు కాదు. అయితే మీ మనసులో నమ్మకం కుదరకపోతే ఒక పెద్ద రాతి బండను తెప్పించండి.
అలాగంటున్నావా?
ఆ రాతి బండకు నేను సలాం చేస్తాను.
అలాగంటున్నావా? చెప్పుదారు చెప్పుదారు సాలు చెప్పుతులారే చెప్పుదారు
రే పత్తర్.
చెప్పుదారు పత్తర్ చెప్పుతులారే చెప్పుదారు. పదుల సాలాము చేసిన నన్ను శిరసు పెట్టుకో పదులు చెప్పుదారు. అరే చెప్దార్, ఆ యొక్క సిద్ధయ్య ఆ యొక్క గుండు రౌతుకు సలాం చేస్తే
నల్ల రాతి గుండు తీసుకొస్తే పెడితే దానికి నమస్కరిస్తా, అప్పుడు నీకు అర్థమవుతుంది. కానీ నీకు సలాం చేస్తే నీ శిరసు పడితే నాకేమి దోషం అంటుతుంది. నల్ల గుండు తెమ్మంటుండు కదా, ఇప్పుడు దేవన్నా
కానీ బండి అవును, నువ్వు వెళ్ళి ఆ పత్తరు రౌతు తీసుకొని ఆ పత్తరు లేకావు.
పత్తరు తీసుకురావనా? సరే తెస్తా.
ఏ సద్గురు విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర,
కూర్చో.
ఇప్పుడు కదా మీ మహాత్యమును
చోబ్దార్, పత్తర్ తీసుకొచ్చినావా?
చూసుకో, అది రైతా కాదా, నల్లసరం గుండా కాదా?
పెట్టినా ఆడా? రైతే ఏ నల్లతరం గుండె అది. సిద్ధయ్య, నువ్వు ఇప్పుడు నమస్కారం చేయము, నేను కళ్ళతో చూసేదాను కదా.
చేయమంటారా?
అవును.
ఏ సద్గురు సార్వభౌమ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇప్పుడు కదా మీ మహాత్యమును ఈ లోకముకు చాటి చెప్పేటందుకు అవకాశము వచ్చినది. నేను నీ యొక్క ధ్యానంలో ఉండి నీ వాక్కుగా నవాబు గారితో చెప్పాను. నా వాక్కు వృధా కాకుండా మీ మహాత్యాన్ని చూయించండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అరే చెప్తార్.
ఆ, అయ్యా దొరా,
అరే ఏమిరా సిద్ధయ్య, సలాం చేస్తే ఆ యొక్క గుండురాతు
రెండు వక్కలైంది. ఆ, ఆ.
అటు పక్క కనబడి
పలిగిపోయింది.
మరి అదే విధంగా ముందాల నీకు చేస్తే మరి నీ తలవే వలిగిపోతే నిన్ను ఎత్తుకుపోయేది.
నాది వలిగిపోతుండే. నన్ను ఇక
ఇది పో. ఆ?
నాయన ఈ సిద్ధయ్య మహిమ తెలియక నేనేదో మాటలు అన్నాను అని అనుకున్నాను.
ఏదో సామాన్య మానవుడు అనుకున్నాము కానీ సాక్షాత్ భగవత్ స్వరూపుడు ఆయన కూడా.
అతని ఇప్పుడు ఆయన దగ్గరికి పోయి మనము
వేడుకోవాలి, అంతేనా?
సిద్ధయ్య
స్వామి నవాబు గారు,
ఇటు రమ్ము, నీకే ఇంత విద్యా బోధ ఉన్నదంటే నీ యొక్క గురువుకు ఇంకా ఎంత సామాన్యుడు కాదు నాయన.
నీ గురువుగా
నీతోటి ఒక్కసారి నీ గురువు దగ్గరికి తీసుకెళ్తే నేను వస్తాను నాయన.
అయితే హిందూ మతంలో ఇంత మహత్తరమైనటువంటి శక్తి ఉన్నదనే సంగతి నేను ఇప్పటి వరకు నమ్మలేదు, తెలుసుకోలేదు. ఇప్పుడు నీ ద్వారా అది నాకు ప్రస్ఫుటమైనది, అంటే తెలిసినది.
తెలిసినది
కాబట్టి నేను కూడా ఈ దొరతనమద్దు, ఈ యొక్క రాజ్యమద్దు, ఈ రాజరికము నాకు వద్దు. నేను కూడా ఆ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గర ఉపదేశము పొంది నా జన్మ సార్థకం చేసుకుంటానంటాను.
స్వామి చేసుకుంటాను అంటున్నాను.
స్వామి, అందరము సాధువులమైతే మరి పోషించేవారెవరు?
ఏమి
రాజ్య పాలకులు కూడా కావాలి. రాజ్యాన్ని సంరక్షించడానికి రాజులు ఉండవలసిందే. అయితే మా గురువు గారు ఏం చెప్పిండంటే, సిద్ధా నువ్వు ముందు వెళ్ళు, ఆ తర్వాత నేను కూడా నవాబు గారి దగ్గరికి వస్తానని చెప్పిండు. కాబట్టి గురువు గారు వచ్చేదాకా మనము విశ్రాంతి తీసుకుందాం పద.
మనం భేటీ చేద్దామని. జై ముజి మల్లాకి క్యా బారో, జై జై గురవే, జై సద్గురవే, జై గురువరావా బ్రహ్మ సదానంద రావా బ్రహ్మ.
ఏయ్.
అయితే ఇక్కడ నవాబు గారు కూడా సిద్ధప్పనే ఉపదేశమిచ్చి నన్ను కృతార్థుణ్ణి చేయమని నవాబు గారు సిద్ధప్పను వేడుకున్నాడు. కానీ గురువాజ్ఞ లేకుండా గుర్తు తెలపడము నా సాధ్యము కాదు. మా గురువు గారు నాకు ఆ అధికారాన్ని ఇవ్వలేదు. గురువు అధికారం లేకుండా నీకు ఉపదేశం ఇచ్చేంత శక్తి నాకు లేదు. మా గురువు గారు వస్తాడు, వచ్చిన